కొడుక్కి ఆడవాళ్ళ గురించి మాట్లాడే రైట్ ఎక్కడది అసలు? వేరే ఆడవాళ్ళ గురించి బజార్ రోడ్ అనే రైట్ ఎక్కడ? ఆ లంచికి పుట్టినోడు, ఆ లంచికి పుట్టిన కొడుకు ఎవడు చెప్పాడు అసలు? ఆడవాళ్ళ గురించి మాట్లాడే మతాన్ని, ఆడవాళ్ళ గురించి మాట్లాడే మతాన్ని.
అది నేను విన్నాను. అది నేను విన్నాను.
ఇప్పుడు కరుణాకర్ని అడుగుతున్నాను ఒకటే క్వశ్చన్ నేను. కరుణాకర్, నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పించు భాస్కర్ గిల్లితోటి, లేదా శివశక్తి నుంచి మేమందరం లేడీస్ అందరం వెళ్ళిపోతాం. మీ శివశక్తి కాదు కదా, ఎవరు కూడా ఏం ఆపలేరు మమ్మల్ని, మేము వెళ్ళిపోతాం గ్యారంటీగా. ఆ అంతకుముందర శైలు శైలు కటారిని కూడా అన్నాడు, తర్వాత కవర్ చేశాడు. ఇట్లా లేడీస్ అందరినీ తిట్టుకుంటా పోతుంటే వీడు వీడు బతికేంటి, వీడేంటి? లేడీస్ అందరినీ తిట్టుకుంటా పోతుంటే వీడు వీడు బతికేంటి, వీడేంటి? భూమికి బెత్తడు ఉన్నాడు, భూమికి ఐదు అడుగులు ఉంటాడా, మూడు అడుగులు మూడు మూడు ఉంటాడా? వీడెవడు అసలు అంటానికి? చౌదరీస్ నేను ఒక రెడ్డిని అంటానికి ఎవరు అసలు? నేను తిట్టలేను వేరే ఎవరిని కూడా, ఎందుకంటే వేరే క్యాస్ట్ వాళ్ళు నాకు అనవసరం. నువ్వు నా క్యాస్ట్ అన్నప్పుడు నేను నా క్యాస్ట్ గురించి మాట్లాడతాను నేను. అసలు నువ్వెవడివిరా అంటానికి, ఉంపుడు కత్తలు అంటానికి అసలు నీకేంట్రా నొప్పి? అరే భాస్కర్ గా విరా అంటానికి, ఉంపుడు కత్తలు అంటానికి అసలు నీకేంట్రా నొప్పి? అరే భాస్కర్ గా.